ఉరికింటాయి.
Hi friends, welcome to my channel Hanwada Srinivas YouTube channel. ఇవి మేము చింతలకాయలు తెంపనీకి వచ్చినాం ఫ్రెండ్స్. పండ్లు చెట్ల పైనకి వెళ్ళి అగో పిల్లలు ఊపుతుండ్రు, కింద పడినాయి తెంపుతున్నాము. ఆల్రెడీ ఇన్ని తెంపిన నేను, ఒక ఐదారు తెంపిన. చెట్లకు ఉన్నాయి తెంపుతున్నాము.
ఫ్రెండ్స్ ఇటు చూడు.
హాయ్
ఫ్రెండ్స్
లేడా
ఇటు చూడండి.
ఇది కాలేదు.
మంచివి ఎర్రెర్రే తెంపండి, వేస్ట్ చేయకండి.
ఏడాడుండయి
ఇప్పుడు రాడు.
మెయిన్ అంటే చింతల పండ్లు మాత్రమే మందు లేకుండా ఉంటాయి, న్యాచురల్గా మంచిగా ఉంటాయి, చేనులో పడితే కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు అన్నీ కల్తీ అయినాయి కాబట్టి ఇవి ఒక్కటే మెయిన్ అంటే చింతల కాయలే కల్తీ లేనిది.
గిండే చూడు గడ
గిరునా గితలరా ఆడ ముందున్నాయి బావా,
మెల్లారా ఏయ్ మెల్లారా ఏయ్ వా వాడు చూడు ఏయ్ కింద నేనుండరా నా
మా పట్టుకో
నెత్తి మీనేసావు పట్టు నలుగుతాయి,
మినీషరు చూసి చూసి
అమ్మా పట్టు.
చూసి ఏడేస్తావు.
ఏయ్
అరే నానే ఏం ఎక్కుకాము ఏం కథ అక్కడ ఉండేమో.
ఆడనే మెల్లగా
అన్నా తెంపకు తెంపకు అది.
ఆహా, ఏం తెంపే చూసిరా అక్కడ ఇక్కడ కుత్తి కుత్తి నువ్వే అక్కడ ఇక్కడ ఇప్పుడు ఊపుతున్నావు
మాట్లాడు.
కానీ అటు ఇది
నువ్వు.
ఇతరులు ఉండవు చూడు, ఇతరుది కూడా అదేనేమో అనుకుంటా.
పట్టి కింద
అగో గాడ పైన ఒకటి ఉంది చూడు.
వద్దు.
పచ్చగా ఉన్నాయి
దెబ్బ తగులుతాయి.
అదే ఆకులకు పచ్చగానే ఉంటాయి ఇప్పుడు.
చిన్న చిన్న ఆకులకు పచ్చగా ఉన్నాయి అంటలేనే అప్ప.
అమ్మా ఇగో ఇదిగో
గిది
ఏదైనా పండు ఉంటే
చిన్నవి తెంపకండి, పచ్చ పచ్చవి తెంపకండి, ఎర్రగా గుడ్డు గుడ్డు ఉండాలి మంచిగా.
తమ్ముడు తెంపిండు. గుడ్డు గుడ్డ గుడ్లు వేసుకోరా
ఇంకెవరికైనా ఉపయోగపడతాయిరా నాని.
గుడ్డ అవుతుంది అది.
వేస్ట్గా తెంపి ఖరాబ్ చేయకుండా
ఇంకెవరైనా తెంపుకుంటారు, మంచిగా ఉన్నాయి మాత్రమే తెంపండి.
కిందికి దిగుండి మీరు, కాళ్ళు జారుతాయి మంచిగా.
ఏమంటున్నా?
ఓ నేను పైన ఉన్నలే.
ఏయ్ అరే ఏమి రా ఎక్కడెక్కడ అక్కడ ఉండదు, అగ అక్కడ పాములు ఉంటాయి, ఏమేమి ఉంటాయి
పాములు కూడా ఉంటాయి చూసి జాగ్రత్త.
ఏం లేవు, ఏం లేవు ఇలా.
కానీ గాడు ఉండయి నీ ముందల కదా, గాడ కాయలు ఉండయి నీ ముందరనే ఉండయి.
ఏడ గాడున్నది అదే.
కింద మెల్లగా గట్టిగా పట్టుకోరా. ఏయ్ ఆగిరా.
డాడీ డాడీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి గుడ్డు గుడ్డు, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, ఘోరంగా పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇలా చూపిస్తున్నా
ఆడ చూపి వెనక్కి నీ వాడు ఏడుండవు, ఏడ కనబడవు.
ఇటు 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 క్యాచ్ అవులాగా
ఆ గుంపులో ఉండడు వాడు మావాడు. కింద వేయకు, కింద వేస్తే దెబ్బ తగులుతాయి, పండ్లు కావు.
అన్న రప్పున తీసుకొని పోయి ఒక చేత నాటుకుంటుండు.
ఇక చెట్టు ఇంకో కాయ నన్నేం చేయమంటావు? సారీ కాయ. ఇటు ఇటు ఇదైనా మంచి
ఇగో గిసొంటి పచ్చవి తెంపకూడదు, ఇంకోరు తెంపుకునిగా నన్ను ఉండాలి. తెంపి తెంపి వస్తే వేస్ట్ చేస్తే ఏం లాభం.
అవును
ఇట్లా రెడ్గా ఉండాలి. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే వీటిలలో పురుగులు ఉండే. ఈ సంవత్సరం వర్షాకాలంలో వనగన్లు వల్లేవు కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి, పురుగులు లేవు ఏం లేవు. ఇంతకు ముందు రెండు సంవత్సరాల నుంచి అయితే వనగాన్లు పడితే వీటిలలో పురుగులు అయినాయి. మామిడి పండ్లు కానీ చింతవాళ్ళ పండ్లు కానీ తినేటప్పుడు అయితే జాగ్రత్త చూసి తినండి.
దోమలు కరిచినాయి. పటో
వనగాన్లు పడ్డాయనుకో వీటిలలో పురుగులు వస్తాయి. ఈ ఇక్కడ ఉంటుంది ఒక బొడ్డులాగా ఉంటుంది, దానిలో నుంచి లోపల వరకు పురుగులు ఎక్కడ చూసినా కానీ కొంచెం కచ్చి కచ్చిగా ఉన్నా కానీ పురుగులే ఉంటాయి.
గిడ చూపి డాడీ, గిడ ఒకటి ఉంది పెద్దది. ఏడి
కాబట్టి ఎంతకైనా మంచిది
ఓ
ఈడ పెద్దది ఉంది చూపి.
జాగ్రత్త చూసి తినండి. ఇప్పుడైతే ఈ సంవత్సరం అయితే వనగాన్లు అయితే లేవు.
ఆడ నాకేడ కనబడుతుందా? నువ్వు అంత పైన ఉండవు.
ఇక్కడ చూపి అన్నది ఎంపీ.
వాయప్ప అంత పెద్దగా.
ఫ్రెండ్స్ ఇగో
నెత్తి మీద వేసి
నెత్తి వినేసావు.
పెద్దగా ఉంది.
నెత్తి తక్కువ మన చచ్చిపోతుంది చూడు.
ఆగిరా.
వంశీ ఇటు నా క్యా ఇటు ఇటు
ఇగో అన్న
ఫోన్ దూరం పెట్టు.
ఏయ్
చూపిస్తాడు చూడండి ఫ్రెండ్స్. మా అన్న
ఇటు ఈ ఫ్రెండ్స్
కొనాకు కింద ఇంకా ఇట్లా ఉండాలి కాయ,
ఇగో పెద్ద పెద్దది
నేను లేచినందుకు నాకు అదృష్టం.
మస్తులు ఉంటుంది. కానీ వీటిని ఊకే మళ్ళా మళ్ళా ఒత్తకూడదు. ఒత్తకుంటే
మంచిగా అనిపిస్తుంది, లేకపోతే అంటే మొత్తం
మంచిగా పండు అవుతుంది. ఊకే మళ్ళీ మళ్ళీ ఒత్తినామనుకో మొత్తం నల్లగా అయిపోతుంది. పెద్దగా ఉంది మనుషులన్నీ మూత పెట్టాలి.
జరిగిందా? ఇక్కడ దీన్ని పట్టుకోండి దిగుతా ఫ్రెండ్స్.
వాడు దిగుతారంటే ఫ్రెండ్ మనం ఏం చేయలేము.
అంతే ఫ్రెండ్స్.
అగో ఈ చెట్టు ఎక్కుతా.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ
గుడ్డు గుడ్డు ఫ్రెండ్స్, గుడ్డు గుడ్డు గాయ.
ఇట్లా ఎందుకు తెంపుతున్నావు?
దోమలు ఉంటాయి ఇప్పుడు.
గిట్లా ఎర్ర కనబడను కండ్లు ఏమైనా పెట్టుకున్నావా? అది
అమ్మా
ఇంకో గిడ ఎక్కడిది చూపి
ఎర్రా
గుడ్డు గుడ్డు
అగో హార్డ్ ఉండదు చూడు అవతల పక్క.
ఫ్రెండ్స్, నేను ఎక్కుతున్నా.
అగో ఇగో గిడ కూడా ఉన్నట్టుంది పైన.
గుడ్డ మేత అడా.
పాత ప్లాస్టిక్.
ఫ్రెండ్స్ మా దగ్గర అయితే చింతలకాయలు దొరకలేవు.
ఆట ప్లాన్
అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినాం. ఈరోజు పండుగ ఉంది కాబట్టి పెద్దల పండుగ.
ఏం పండుగ?
అంటే పెద్దల అంటారంటే చనిపోయిన వాళ్ళకి ఈరోజు పండుగ చేస్తారు కాబట్టి మేము వచ్చినాము.
ఫ్రెండ్స్. అన్నా పట్టు క్యాచ్ అన్నా
మా చేను చుట్టే తెంపుతున్నాము అమ్మ వాళ్ళ దగ్గర.
ఫ్రెండ్స్.
ఏ మెల్లగా రా అప్ప. అమ్మ అమ్మ నెత్తిపడదు కదా.
ఓ ఆడింది
కొనాకు ఎక్కడ చుట్టి జారితే కింద పడతారు. ఆ మొత్తం అన్నీ కొరికినాయి పండ్లు, కిందనే పడినాయి.
కొరికినాయి మా
పట్టు కానీ ఇరుగుతాయి, తెంపకుండా సరే ఇట్లా అందుకో, అంత పైనకి అవసరం లేదు.
అందుకని
నీ నెత్తి పైన ఉండే చూడు.
పట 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 అంటున్నాయి డాడీ. ఏమో పట పట ట్రక్ ట్రక్ అంటున్నాయి.
నువ్వు ఏడ చూడు, నువ్వు అది అంగేసుకోవాలి.
అగో కొరికి
దోమలు ఉంటాయి ఇప్పుడు, ఆ గడ్డి దోమలు అవి ఉంటాయి.
తింటే తినను కానీ నువ్వైతే బా మిత్రమే నేసేవారప్ప, భయం అవుతుంది.
మళ్ళా ఇగో పట్టు ఎవరిది
మంచిగా ఉండాలి చూడు.
చూడు.
అట్లా నిలబడకు రా, పట్టుకో.
డాడీ నన్ను పక్కకు
కింద జారినా అంటే చూడు.
మా
అమ్మో పట్టుమంటున్నారా అప్ప. చింతకాయలు కూడా ఉన్నాయి.
మా ఇది ఎంపలా
చింతకాయలు చింతకాయలు పోయిన సంవత్సరం అయితే చింతపండు తెంపుకోయినాం.
ఫ్రెండ్స్ దిగుతున్నా.
ఇక చింతకాయలు ఇంత ఇంత ఒక
ఫ్రెండ్స్ ఈ చెట్టుకే చింతపండు కాసిందన్నమాట.
బయట కొనుక్కోవాలంటే ఇరవై ముప్పై రూపాయల కిలో, అర్ధ పావు కిలో.
అవి మెల్లగా తీరా. అది మెల్లగరా అమ్మకు.
ఇంకో గక్కడే ఎక్కుతా ఇప్పుడు. ఇది ఇది ఎక్కినా ఇది అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇదే మహిమగల చెట్టు.
ఇక అన్నా
ఏ ఇది మేత శంకు గోకడ పెట్టిందంటే ఇక చూడు గోకి గోకి సావాలి.
మేత అయితే నేనే గో గోకడ పెడుతుందే.
అన్నా అమ్మకు యాడున్నావు?
మరి
అబ్బో
ఇదంతా ఇగో కోసుకపోయినా అంటే చేతులు కూడా అంతా పర్ర పర్ర జీరకపోతాయి, రెండు రెండు ముక్కలు అవుతాయి.
డాడీ ఒకటి
ఎవరు
ఓ
ఇక్కడ ఇక్కడ ఒకసారి ఇట్రా.
నాటుకుంటారు ఇది?
ఈ చింతవాళ్ళకాయల దొంగలు పడ్డారు ముగ్గురు.
ఇక
ఇట్లా డాడీ ఒకసారి ఉంది.
దొంగలు కాదు, మా చేను చుట్టూ మేమే తెంపుకుంటున్నాము.
ఫ్రెండ్స్ అన్న తీసుకుంటాడు.
చేనులో పోయి దోసుకుంటలే.
అన్నా ఓనా పటు
అయ్యో
ఇది మొత్తం ఇది మొత్తం మేత పచ్చగా దూలకేసేటి గడ్డి ఇదంతా.
నా వెనకనే ఉండు నేను.
ఓరి ఓరి
అప్ప
ఓకే, ఇది మన చేను కాబట్టి ఇంత ధైర్యంతో తింటున్నాను, లేకపోతే నా వస్తారు వేరే వాళ్ళ చేనులో కాకపోతే.
ఇటు తప్ప ఫ్రెండ్స్, అది బర్గర్ కాదు, బర్గు.
బర్గర్ కాదు ఇది, బర్గర్, పిజ్జా బర్గర్ రా.
నా పటు పిజ్జా బర్గర్ ఫ్రెష్ అన్న
అదే బర్గర్ డాడీ.
కూర్చొని తింటారు పిజ్జా బర్గర్ పెడితే పట్టు.
అన్న గిడ చేతు
ఆల్రెడీ ఎక్కువ అయింది ఇది.
ఆడ మీనా.
ఏ లక్క గడ పైన చూడు, గడ అందుకో.
ఇంకో గిడ ప్రేస్తాస్ బర్గర్ ముంస్తే.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది ఎర్రగా ఉంది. కాకపోతే అమ్మ ఎర్రెర్రగా ఉన్నది తెంపుకున్నారు కాబట్టి ఎర్రెర్రగా ఉన్నది తెంపిన,
మెల్లే మేత మేత దొక్కకు
అన్న పటు ఇగోనా
మంచిగా ఎర్రెర్రగా ఉన్నది తెంపిన. ఎన్ని కాయలు దొరికి
కజరా ఇగో గిడున్న చూడు.
అట్లా పట్టుకో.
అడవిలో దొంగరాజు.
నేను చూడకుండా క్యాచ్ చేసిన.
అమ్మ కొంచెం మెల్లగా మా నా నచ్చిన నా కాళ్ళ మీద వేసిండు.
కచ్చి కచ్చి
ఏయ్ కాయలు మెల్లేరా
కాయ కచ్చి ఫ్రెండ్స్, మాకిన్ని ఖర్చులు దొరికినాక మేము ఊరుకుంటామా? డాడీ
అమ్మ.
అమ్మా ఓ మామా హాయ్
నన్ను ఇంట్లోకి పడది ఇట్లా ఇట్లా పట్టుకున్నట్టు మామ సంచిలో వేస్తున్నట్టు ఫోటో
ఫ్రెండ్స్ దుంకాలే ఫ్రెండ్స్ ఈ నుంచి కానీ నేను దుంకాను.
ఇవి కోసుకోతే అబ్బో
ఏంది ఏమడ?
కట్టే గుచ్చుకున్నాను.
చూసి నువ్వు ఒక చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి పోయి దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండుండి. కొంచెం
ఏ చిట్టి మెల్లే దిగరా.
ఇక్కడ గుడ్డు గుడ్డు ఉంది.
నేనంటే అరే అరే నన్ను ఎవరు కాపాడారు?
అబ్బా
మెల్లగా మా చూసి ఇగో మంచి మంచి ఉన్నాయి మంచి. అమ్మ అమ్మ ఇది చీమలు ఉన్నాయి, దామా పోదాము.
పట్టు
ఇగో
నడు నడు. ఏ ఇవన్నీ ఈపులకు
ఫ్రెండ్స్, ఇది నా
మరి ఇక్కడ రాని, మరి అక్కడెక్కడ అవుతారు?
కోసుకోపోతుంది.
అమ్మ గాడ పండు ఉంది, గాడ పండు ఉంది, తెంపుకో తెంపుకో.
ఏయ్ నడరా సరు.
పట్టు వదలదా తలుచుకోలేదు. చూసారా, మా సాహసానికి మెచ్చి మీరు ఒక లైక్ కొట్టండి.
వాడిని తిడుతుండో బొమ్మర్ది కానీ తిడుతుండో నన్ను తిడుతుండో.
బొమ్మరిదిగా తిడతలేడు మానని అక్కడ రమ్మంటున్నాడు, వాడు వస్తున్నాడు ఇక్కడ.
రానరా అప్ప
వాడు వస్తాడా అంటాని
కాక మామ తెంపుకొని పోయిండ్రు అని కలవు.
చింతకాయలే
అదే నేను ఇక్కడ ఉంటే మనకు
అమ్మ ఇగో గక్కాడు ఉంటాయి చూడు ఎక్కువ.
ఆడ బావి కడుక్కోం దాన్ని. ఇటుకెళ్ళి నాగుపాములు ఉంటాయంట, అమ్మమ్మ చెప్పింది. చుట్టుముట్టు చేను చుట్టూ పాములు ఉంటాయి జాగ్రత్త.
ఫ్రెండ్స్ మంచిగుందా?
కానీ
కొత్త కొత్తగా ఉన్నది, కొత్త కొత్తగా ఉన్నది.
ప్లేస్ అంతా అయిపోయినాయి ఫ్రెండ్స్. బావి కాడికి పోతున్నాం. మా బావి ఉంది, బావి కాడికి పోయి తెంపుకొని వస్తాం.
బాయ్ కాడికి మా బాబాయ్ ఉంది, ఇవి మా బాయ్ కాడికి పోతుంది.
మా బాయ్
ఇరగొట్టకురా, యాది తీసుకో అమ్మా.
ఇది మాది ఫ్రెండ్స్, మా మామ వాళ్ళది.
ఇగో ఈడ ఈడ ఇగో ఆడ ఆడ ఆవులను మా ఆవులను చూపిస్తాము దాన్ని.
ఇది అది అక్కడ ఉంది, ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్. మా అమ్మ పుట్టుడైతే అయింది.
కొన్ని అక్కడ మేతకు ఉన్నాయి, అక్కడ చెరువు కాడ మేతకు ఉన్నాయి.
కృష్ణుడు కాదు, కృష్ణురాలు. కడడు నారాయుడు.
ఇలా అది రెడీ ఫ్రెండ్స్, మా బామ్మర్దిని పరిచయం చేస్తా.
ఈడే మా బామ్మర్ది.
బామ్మర్ది ఇది మా అల్లుడు,
ఇది మా బామ్మర్ది గాడు, సులువ బామ్మర్ది,
అల్లుడు. అమ్మో
సులువ బామ్మర్ది. రండి మా మామ చూడండి, ఇతనే మా మామ.
ఫ్రెండ్స్, మా మామని చూపిస్తాం. అలా మా మామ.
మామ అందరికి హాయ్ చెప్పమ్మా. మామ నువ్వు పడతావు చెప్పు మామ.
హాయ్ చెప్పు మామ.
పాపం మామ అక్కడ అక్కడ చూడు, హాయ్ చెప్పు మామ.
ఇగో ఆడమ్మా లేగా ఈడొకటి.
అవుతుంది ఫ్రెండ్స్ కొడుకు పోతాను.
ఫ్రెండ్స్ వీడు వస్తానే బుడ్డోడా, అటు పోరా నువ్వు, డాడీ దగ్గర కోరా.
డాడీ తనుకోరా,
బామ్మర్ది పో కనే పో కనే.
డాడీ దగ్గరకు వద్దా. చెప్పులు వేసుకోలే, ఏం వేసుకోలే, డాడీ తనుకో. పోతా అర్థమైంది అంతకన్నా
అరే
పోరా.
వచ్చింది ఫ్రెండ్స్ ఈ బుడిబుంగ.
బుడుబొంగ ఫ్రెండ్స్, మా కన్నయ్య ఈడు పరిచయం చేసిన.
ఫ్రెండ్స్ అక్కడ చూడండి ఫ్రెండ్స్, పాముల పుట్టలు, పొక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
అది పాము పుట్టలు కాదు,
ఒకప్పుడు ఇక్కడ వెళ్ళి చాలా అడవి పందులు అయితే ఉండేవి.
బరుగున్నావు.
మాటలు రాను అంటే అంటాడు వీడు.
ఇగో ఫ్రెండ్స్, ఏమన్నా అంటే ఓ ఓ అంటూనే ఉంటాడు. బరుగైతున్నావు రా నువ్వు నాకు.
అమ్మ కోయదారు లాగా పెట్టింది నెత్తిలా,
అయితే ఫ్రెండ్స్
చూడు
పాములు ఉంటాయి అని. ఇంకా అందుకు నీ వాడిని ఉండరా నువ్వు.
ఫ్రెండ్స్ ఇక్కడికి వెళ్ళి
గోడు గోడు
అటు ఇగో గాడ ఒకటి
చూద్దాం.
బాగా వలికింది కానీ దెబ్బ తగిలింది.
పలికినాయి అవి బాగానే ఉండదు. దెబ్బ ఏందా అలలేదు
పలకలేవు, లిప్స్టిక్ రాసినంత
నేను తాత సమాధి దగ్గరకు వస్తా.
చెట్టు పైన పండు.
పండా చూద్దాం.
నేను తాత సమాధి దగ్గర.
ఏయ్ పడేకి ఇక్కడి తినాలే, పాములేం చేస్తాయి?
ఏ ఇక్కడ పాములు ఉంటాయి బావా, పాములు ఉంటాయి, అవసరమా? ఇక
పండు చెట్టు మీదనే
చాలా నాగపాములు ఉంటాయి అన్నీ.
చాలా నాగపాములు ఉంటాయి, కొంచెమేమో జరిగాళ్ళు ఉంటాయి.
నువ్వు నాగ చెప్తే వినాలి, నీకు తెలుసా నాకు తెలుసా?
అవు నీకెరక
మరి మా అమ్మ కూడా అన్నది పోతుండ్రు కానీ మంచిగా చూడండి. అదే
ఫ్రెండ్స్, మా తాత సమాధి అది.
పండి
ఇక్కడ
ఫ్రెండ్స్
పా
గడ్డి గలం మొత్తం ఉంది.
పోమండి. ఏయ్ వాడిని ఆడ ఇచ్చిపెట్టిండ్రు.
మా తాత సమాధి ఫ్రెండ్స్ అది.
హాయ్ అని హాయ్ అని హాయ్ చెప్పు ఇట్లా ఇట్లానా ఇట్లానా.
ఇట్లా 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 హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ హాయ్ ఇట్లా
హాయ్ అనమ్మ, హాయ్ అను. ఇక్కడ మంచిగా అట్లా వదిలేసి వస్తావేంత, నేను ఎత్తుకుంటూ ఎత్తుకుంటాను.
ఏ లేవు ఇక్కడ.
ఇక్కడ తెంపుకు తెంపుకోనట్టుంటారు డాడీ.
ఇంకటే అడిగి పందులు ఉన్నాయి.
అవును అవును డాడీ, ఇగో ఫ్రెండ్స్ ఇగో అడిగిపోతుంది జాడలు.
ఏడు చూడు, ఏడు చూడు.
ఏయ్ యాడికి పోతున్నాడు?
ఏయ్ భయం పోయినట్టు పోతున్నావు ఈడ అడవి రాముని లేక నడా.
ఫ్రెండ్స్ మా అమ్మ కానీ ముందర ఉరుకుడు ఉరుకుతున్నాడు.
ఇక అంతా పందులు రుబ్బు రుబ్బినాయి చూడు.
పందులు మొత్తం తొక్కుడు తొక్కినాయి.
ఇవన్నీ అడుగు జాడలు, ఇవి అన్నీ అవి అడుగు జాడలు అన్నమాట.
బాయిలా పడతావు చూడు, బావి ఉండదు ఆడ.
చెప్తున్నా కాదు, ఒకవేళ పెద్ద పాము ఉంటుంది, మనుషులు ఏమైనా సపోర్ట్ చేసిండ్రు అనుకో గబ్బున అందులో దుంకుతుంది.
ఆడ పెద్ద కాయ ఉంటుంది.
అయితే బాయిన
ఏమిట్లా బాయిలా ఈత ఎట్లా కొడుతుంది? ఈత ఎవరు నేర్పించిండ్రు దానికి?
దానికి బెండుగా తిగ్గుతాం.
ఆడ ఉంది పైన కాయ ఏడుంది?
నిమ్మకాయలు ఉన్నాయి చూడు,
తెంపుదునా?
ఏ ఆగిన ముందల ఇట్లా అనుకో, బావి ఉండదు రా ఆడ.
ముందర చూడు, నేను తెంపుతా నేను తెంపుతా దూరం
నీవు రా వెనక్కి రా,
ఏడున్నాయి నిమ్మకాయలు? నిమ్మకాయలే లేవు కానీ కాడున్నాయి. నేను గిట్లా గిట్లా అనుకో.
బావి ఉండదు. నానే అక్కనే ఉండురా.
ఓ డాడీ వీడియో తురుకు తురుకు పోతుండు.
బాయ్ చూపిస్తుందా?
ఓయ్
నేను ఇక్కడ నేను
అరే
ఏ అట్లా పోకురా, నాని అక్కనే ఉండు నాని.
నేనేం చేసిన?
నువ్వేం చెయ్యవు,
ఏమన్నా చెయ్యి మరి, ఏం చేస్తావు?
దుంకుదునా?
ఏవా
మళ్ళా ఊకే
నిమ్మకాయలు.
మెల్లగా దా దా బావా దా
ఏం చేస్తావు?
డాడీ
ఆడుకుందాం.
నేను అసలు
ఏం చేస్తావు? బాయ్ చూపిస్తుందా ఆంటీ?
నీళ్ళు ఉన్నాయా బాయిలా?
ఏం అట్లుంది బాయ్ చూస్తాను.
ఇక్కడి
అట్లే ఏమన్నా పక్కలకెళ్ళి చూడు.
ఏడుంది బాయ్? అక్కడ ఆడుందిగా అక్కడ.
ఏమంటుందే మా
కాయలు తెంపితే
ఇంటికెళ్ళి ఇంకోటి ఉంది.
నేను నిమ్మకాయలు ఒక గాడున్నాయి కానీ వద్దు.
ఏ గిడుంటాయి చూడరా నిమ్మకాయలు. ఏ చిట్టి ఇక్కడ రండి మీరు, నానే మీరు అక్కడ వండి.
అబ్బాబాబా ఒక్కరు పాళ్ళ మధ్య వస్తుంది దిగి వచ్చి అవి పిట్టెగూడ్లు అవి చూడు.
ఏ చిట్టి వెనక్కి చేరు.
మీషోలో కూడా ఇంకా పిట్టెగూడ్లు అమ్ముతారు ఇళ్ళలో కట్టుకోవడానికి. అవి అవి పల్లెటూళ్ళలో అయితే మస్తు ఉంటాయి బావి పైన.
అవు గడగలుగుతున్నాయి.
తాట ఉన్నాయి మా బైక్ ఇట్లా
నీళ్ళు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, కొబ్బరి నీళ్ళు లాగా మంచిగా.
అలా పట్టు.
ఏ నాడు ఇక ఇక్కడ నిమ్మకాయలు నేను చూడు తెంపు రెడీ. ఎక్కడ ఇక్కడ నిమ్మకాయలు నేను చూడు, ఇక పోదాం. ఈ చెత్తల
భయం అవుతుందా? భయం అవుతుందా? నాకు భయం అవుతుంది.
భయం కాదు, చెత్త చెదారం ఉంటుంది.
మా ఇంకో గాడ నిమ్మకాయలు ఉన్నాయి తెంపు.
డాడీ డాడీ డాడీ
ఇది నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు పెట్టిండ్రు నిమ్మ చెట్టు, ఇప్పుడు గాయంగా చూస్తున్నా.
డాడీ
ఓ చిన్న చెట్టు ఇంకో గాడ
డాడీ విద్యుత్ డాడీ దీన్ని పట్టుకొని ఇగో
ఆడు దానికి ఏలాడుతుండు ఓకే అన్ననే నేర్పించిండు.
నేను ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు పెట్టిండ్రు ఈ చెట్టు, ఎప్పుడు కాయలేదు.
పట్టుకో.
ఈ కాలంలో కాసింది
ఈ కాలంలో కాదురా, ఫస్ట్ టైం నేను చూడడమే.
నిమ్మకాయలా?
చేద్దాం చేద్దాంరా.
ఏ ఆడ పండు ఉంది, పండు తీసుకుంటా.
కింద పడ్డదా? ముళ్ళు ఉంటాయి చిటి, కండ్లకు తగులుతుందిరా,
అతలం ఇంకోటి పడ్డా చూడు చిటి, రెడ్డుగా.
కండ్లకు తగులుతాయి.
ఓయ్ అగో ఆడ పడ్డా చూడు, పచ్చగా అగో అది.
చేద్దాం రాడు.
ఫ్రెండ్స్ గిడ గీడ ఉంది అస్సలైనది.
తాత
ఎన్ని? నాలుగు, ఏడు. అట్లా పెట్టి పోతుంది.
నడు.
వీడియో కాడికి ఫ్రెండ్స్, ఇగో ఎల్లో కలర్ ఉంది ఫ్రెండ్స్.
అన్నీ తెంపిద్ది చిటి,
ఇది కాయ, ఇది పండు అంతే.
అన్నీ తెంపిద్ది నిమ్మకాయలు.
ఏంటి అందులో రెండేసిన,
ఆడ లాస్ట్ షెడ్ కా నుంచి వెళ్ళి ఏడు వరకు వచ్చేసరికి ఒక నాలుగైదు చెట్లకు ఇగో ఇన్ని ఇన్ని దొరికినాయి
ఫ్రెండ్స్, వీడు చూడండి ఫ్రెండ్స్,
దాంట్లో రెండు ఉన్నాయి.
చింతలకాయలు.
నా చెట్టు కాగుతా ఉన్నాడు వీడు.
తర్వాత లాస్ట్లో నిమ్మకాయలతోనే ఫినిషింగ్ చేసినాం.
నిమ్మకాయ దాంట్లో రెండు ఉన్నాయి.
ఫినిషింగ్ కాదు
ఓకేనా ఫ్రెండ్స్,
రెండు,
మాది, ఫినిష్.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
మూడు, నాలుగు, ఐదు, ఆరు,
వీడిని కూడా జర
పన్నెండు.
సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్రతి ఒక్కరు. ఓకేనా friends, bye.
ఏడు.
Like, share, bye
like అన్నమా, bye.
bye.
అన్నలేడు అవలగాడు.